మరి వాళ్ళు రిపేర్ చేస్తుంటే ఇంకా 5 సార్లు ఎట్లా కూలిందన్న?
నమస్కారం, ఇది మీ kaizer news. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఆరోసారి, అక్షరాల ఆరోసారి గోషామహల్ రోడ్ మళ్ళీ కుప్పకూలింది. కేవలం 2 వారాల క్రితమే ఇక్కడే రోడ్డు అనేది కుప్పకూలింది. మళ్ళీ ఆరోసారి ఇక్కడైతే రోడ్డు అనేది కుప్పకూలడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం జేసీబీ వచ్చి మొత్తం తవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వాటర్ ఏదైతే ఉందో నాలా వాటర్ మొత్తం పగిలిపోయి పొంగి పొరలడం అనేది మీరు చూడొచ్చు ఇక్కడ. అదేవిధంగా జేసీబీ ఏదైతే ఉందో మొత్తం తవ్వి అందరూ బయటకు తీస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టం అయితే కలగలేదు. కానీ ఒకవేళ ఎవరన్నా ఉండుంటే, ఎవరన్నా చిన్నపిల్లలు కానీ ఎవరన్నా కానీ ఆడుకుంటూనో లేకపోతే ఏదైనా బండి మీద ఒక ఫ్యామిలీ కానీ వెళ్తున్నప్పుడు ఈ యాక్సిడెంట్ అనేది జరుగుంటే, ఈ రోడ్డు అనేది కూలిపోయి ఉంటే ఎవరు బాధ్యత వహిస్తారు? జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇప్పటిదాకా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఒకటి కాదు రెండు కాదు 6 సార్లు ఇక్కడే ఈ నాలా మీద ఉన్న పైకప్పు రోడ్డే 6 సార్లు కూలిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నోసార్లు ఇచ్చారు కంప్లైంట్. ఇక్కడ మీరు చూసినట్లయితే అక్కడ పక్కనే రెసిడెన్షియల్ గా కూడా ఏరియా ఉంది, ఎంతో మంది అక్కడ ఉంటున్నారు. అలానే ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా చాలా ఉన్నాయి. అలాంటిది ఇలాంటి రోడ్డు మీద ఇప్పటికీ 6 సార్లు కూలిపోతే జిహెచ్ఎంసీ వాళ్ళు అసలు ఏం చేస్తున్నట్టు అని స్థానికులు అడుగుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పక్కనే ఉస్మానియా కొత్త హాస్పిటల్ కట్టడానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. అయితే ఇన్నిసార్లు కూలిపోతున్నా కానీ గోషామహల్ రోడ్డుని ఇప్పటిదాకా ఎందుకు రిపేర్ అనేది చేయట్లేదు? ఆ విషయం గురించి స్థానికులు చాలా తీవ్రంగా మండిపడుతున్నారు, అలానే ప్రశ్నిస్తున్నారు. కార్పొరేటర్ల దగ్గర నుంచి అందరూ వస్తున్నారు, వెళుతున్నారు. ఇందాక కూడా కొంతమంది లీడర్స్ ఇక్కడికి వచ్చి ఈ రోడ్డును చూసి వెళ్ళారు. కానీ ఇంతకాలం నుంచి ఇన్నిసార్లు ఈ రోడ్డు అనేది కూలిపోతున్నా కానీ ఎటువంటి ఇది కూడా తీసుకోవట్లేదు, ఎటువంటి చర్య కూడా జరగట్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే అక్కడ మళ్ళీ అక్కడ ఏదైతే ఉందో మొన్న విరిగిపోయిన కొత్త నాలాన్ని కడుతున్నారు. ఓకే, అదేవిధంగా మళ్ళీ అక్కడ కడుతుండగానే ఇక్కడ రోడ్డు అనేది కూలిపోతుంటే కడుతున్న దాని యొక్క నాణ్యత అనేది అలా ఉందా, లేకపోతే ఇక్కడ జిహెచ్ఎంసీ తరపున ఎటువంటి అన్యాయం జరుగుతుంది, లేకపోతే ఏమైనా స్కామ్ అనేది జరుగుతుందా, ఆ విషయం అనేది తెలియాల్సింది ఉంది. రోడ్డు చూస్తే రోడ్డు అయితే మందంగానే ఉంది, కాకపోతే ఆ దాంట్లో వాడిన ఏదైతే పదార్థాలు ఉన్నాయో అవి ఏమన్నా తప్పుగా ఉన్నాయా? ఎందుకంటే మీరు చూడండి, రోడ్డు అనేది మందంగా ఉంది, దాని కింద అంతా బాగానే ఉంది, మరి ఎందుకు కూలిపోతున్నట్టు? జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఈ నాలా ఎప్పటి నుంచో పారుతుంది. అటు ఇటుగా ఈ నాలా ఏదైతే ఉందో ఎన్నో దశాబ్దాలుగా ఈ నాలా ఇక్కడే ఉంది. అలాంటిది ఒక రెసిడెన్షియల్ ఏరియాలో, అది కూడా ఒక బిజీ ఏరియా, goshamahal అనేది ఒక బిజీ ఏరియా. మీరు చూస్తే ఇక్కడ ఈ ఏరియా మొత్తం ప్లైవుడ్ ఏదైతే ఉందో ప్లైవుడ్ అనేది అమ్మకానికి జరుగుతూ ఉంటుంది. అలాంటి ఒక బిజీ ఏరియాలో రోడ్డు అనేది ఎన్నిసార్లు కూలిపోతే ఇక్కడ ఉన్న లోకల్ మనుషులు, ఇక్కడ ఎవరైనా పిల్లలు ఎవరన్నా ఆడుకుంటున్న వాళ్ళు ఆ నాలాలో, అంటే ఇంత వృద్ధంగా ప్రవహిస్తున్న ఈ నాలా ఏదైతే ఉందో ఇందులో ఒక చిన్న పిల్లవాడు ఎవరైనా పడి ఆయన ప్రాణం పోతే, లేకపోతే కుటుంబం యాక్సిడెంట్ అయిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? జిహెచ్ఎంసీ దీనికి బాధ్యత తీసుకుంటుందా, లేకపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇక్కడ ఉన్న స్థానికులకి ఎవరు సమాధానం చెప్తారు? ఇక్కడ కూలిపోయిన ప్రతిసారి షాపుల్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది, వాళ్ళకి జరిగే నష్టాన్ని ఎవరు భరిస్తారు అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. నమస్తే అన్న, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నమస్తే. 48 ఇయర్స్ అయిపోయింది.
48 ఇయర్స్. ఈ రోడ్డు ఇప్పుడు దాకా ఎన్నిసార్లు కూలిందన్న?
ఇదే 2, 3, 3, 4 సార్లు అయిపోయింది సార్.
4-5 సార్లు అయిపోయింది. మరి మీకు ఇబ్బంది అవ్వదా అన్న దీనివల్ల?
కొంచెం ఇబ్బంది అయితే ఏం చేయాలి, మళ్ళీ ఇబ్బంది అయితే స్ట్రగల్ చేయాలి.
మరి ఇప్పుడు
ఇప్పుడు చూడండి, అక్కడ వెళ్ళాలి నేను టెంపుల్ ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి ఆలోచిస్తున్నా నేను.
మరి జిహెచ్ఎంసీ వాళ్ళు ఇప్పటిదాకా ఏమైనా చేస్తున్నారా అన్న?
చేస్తున్నానా, రిపేర్ చేస్తున్నానా.
మరి వాళ్ళు రిపేర్ చేస్తుంటే ఇంకా 5 సార్లు ఎట్లా కూలిందన్న?
అదే కొంచెం కాంట్రాక్ట్ మంచిగా ఉంటలే, మెటీరియల్ ఉంటలే,
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు వాళ్ళు కూలి అందులో పడిపోయి వాళ్ళకి ఇప్పుడు దాకా అయితే దేవుడి దయ వల్ల ఏం కాలేదు.
ఇబ్బంది అయితే అక్కడ ఆ సైడ్ అయిపోయింది.
ఆహా.
పిల్లల బండి అన్నీ కొంచెం లాస్ అయినా అక్కడ ఆ సైడ్ వెళ్ళి టౌన్
మరి ఇట్లా ఇదే రోడ్డు 6 సార్లు 6 టైమ్స్ ఇట్లా కూలిపోవడం అంటే తప్పెవరు?
సిస్టమ్స్. తప్పు ఎవరి అంటే గవర్నమెంట్ చెప్పాలి, కష్టం నా సార్. గవర్నమెంట్ ఏమేమి చూస్తా మీరే చెప్పండి, గవర్నమెంట్ ఏమేమి చూస్తా?
అంటే 6 సార్లు
కొంచెం మనం ఏవి చూడాలి. కొంచెం ప్రాబ్లం అయినా అంటే ఇమీడియట్ ఇన్ఫార్మ్ చేయాలి. రిపేర్ అయితే అప్పుడు మనం ఇన్ఫార్మ్ చేయాలంటే ఎవరి తప్పు
అంటే ఇక్కడ లోకల్ ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళు అయితే కూలిన ప్రతిసారి మేము కంప్లైంట్ ఇచ్చామని అంటున్నారు.
సార్? ఇచ్చేసినా లేదా తెలియదు, ఇస్తూనే ఉంటా. ఎందుకంటే కొంచెం ట్రబుల్ అవుతుందంటే ఇప్పుడు ఎట్లా వాటర్ జామ్ అయినా అంటే కంప్లైంట్ ఇస్తా అందరి, ఎట్లా వాటర్ వెళ్తున్నా అంటే.
ये कितने बार है ऐसा टूटना?
भाई एक 2 महीने से जो है एक नाला पीछे का बन रहा था, अभी वो बन रहा ही था, सामने का टूट गया।
हाँ।
अब यहाँ से वहाँ तक सैंक्शन है, वो एग्जीबिशन चल रही, रोड की ट्रैफिक बहुत जाम हो रही है यहाँ पर, दारुसलाम सामने है और ट्रैफिक इतना बड़ा है इसकी तरह से आपके चैनल की तरह से मैं रेवंत रेड्डी साहब को ये बता रहा हूँ, साहब इसका काम जल्द से जल्द कराइए।
हाँ।
आगे आप नया उस्मानिया भी खोलना चाह रहे हैं, ये ट्रैफिक वो ट्रैफिक बहुत मुश्किल हो जाती है।
तो अभी जो रेवंत रेड्डी साहब है नया हॉस्पिटल बनाने के सोच रहे, पर अभी ये रोड को सही कर रहे नहीं कर रहे?
अभी तो रुके हुआ है काम, अभी उम्मीद कर रहे हैं हम करते बोल गए। अभी 2 दिन के बाद एग्जीबिशन खत्म है, अभी एग्जीबिशन का ट्रैफिक बहुत है यहाँ पर। अभी एग्जीबिशन का ट्रैफिक खत्म हुआ, काम जल्द से जल्द चाहिए, क्योंकि पहले कारोबार नहीं है हमारा, पान शॉप का ही बोल के नहीं, कोई कारोबार नहीं है शहर में, सब परेशान है। अब जब से ये हुकूमत आई, हम हुकूमत से मुतालबा कर रहे हैं, रिक्वेस्ट कर रहे हैं रेवंत रेड्डी साहब से कि हाँ कुछ करे।
क्योंकि हमारी ज़िंदगी बहुत टाइट हो गई। अब देखिए यहाँ से वहाँ तक बंद है, कारोबार कैसा चलना, फैमिली है।
अभी रेवंत रेड्डी साहब का गवर्नमेंट आके 1 साल हो गया और उनको पता भी है कि ये पहली बार नहीं, ये अभी 6th time है ऐसा टूटना।
ये 6 टाइम है, इससे पहले वहाँ टूटा, यहाँ टूटा,
हाँ, तो अभी नामपल्ली के एग्जीबिशन में तो इस रोड पे ज़्यादा वजन ना पड़े ऐसा कुछ किया है यहाँ पे लोगों ने?
अभी तक तो नहीं हुआ। जो सेकंड टाइम टूटा उसके बाद से तो पब्लिक पर ट्रैफिक जाम है, पब्लिक का रास्ता यही है पूरा। आपको जो है ना मेहदीपट्टनम से ये पूरा मोजमजा मार्केट जाने का रोड है ये, अब मेन रोड है। हम आगे अब उम्मीद ये कर रहे हैं जल्द से जल्द बनाना।
तो इतना मेन रोड को, हाँ।
2 महीने से तो वो साइड का नहीं बना। अभी रेवंत रेड्डी साहब परसों आके उस्मानिया हॉस्पिटल का इनाग्रेशन करके गए। अब हमारी खुशी है कि हॉस्पिटल आना भी और रोड भी बड़ी होना और कारोबार भी डेवलप होना।
अभी पहले तो रोड को ठीक करना है ना, तो अभी हॉस्पिटल बनेगा तो और भी इस पे प्रेशर आके टूट गया तो
बिल्कुल सही बात है आपका, हम खुद भी चाह रहे पहले बनना, क्योंकि नाला जहाँ तक मेरी नॉलेज है 50 साल से मैं कभी नहीं देखा यहाँ बना। सो 50 साल पहले जो नाला था वही है, यही नाला है, इससे पहले कभी नहीं, इससे पहले जो बना वही बना, अभी तक तो नहीं बना।
50 साल से एक ही नाला है, यही ना है। हाँ, अभी तक तो नहीं बना।
अब वहाँ का डैमेज हुआ, अभी सेकंड पार्ट हुआ, अभी वो डैमेज एक्सटेंड हो रहा, तो देखना हुकूमत क्या करता।
हाँ। हाँ, तो जीएचएमसी वालों को कितने बार कंप्लेंट किए, कुछ किए उन लोगों ने?
वो लोग आए, सर्वे करे, वो लोग बोले अभी ये पूरा जो है ना पूरा अंदर से फोकल होगा बोल के बोल रहे हैं, तो बनाना ही पड़ता है ये।
हाँ।
आज तो ट्रैफिक के लिए बंद कर दिया, पूरे शहर में ट्रैफिक है और ये मेन रोड है, यहाँ से जा रही पब्लिक, अब कैसा करना है।
ये बोलो आप कि अभी 6 बार गिर चुका है, तो ये 6 बारों में जीएचएमसी को अभी पता चला है क्या कि रोड खराब है?
6 बार गिर चुका है बिल्कुल। नहीं, जीएमसी वाले आ रहे, देख रहे, देख कर जा रहे, उन्होंने भी बता रहे कि यहाँ तक डैमेज है और बढ़ता भी बता रहे वो लोग, लेकिन अब हो रहा कुछ भी नहीं, हुकूमत का ही काम है।
तो अभी ये जो टूट रहा है ये कारपोरेटर का गलती है या गवर्नमेंट का गलती है, किसका गलती है?
नहीं नहीं, ना कारपोरेटर की गलती है ना गवर्नमेंट की गलती है।
हाँ।
जो बना एक टाइम रहता हर एक चीज़ का, इसका लाइफ खत्म हो गया, अभी हुकूमत नया बनाना है इसको। कारपोरेटर तो आगे नहीं तोड़ा ना हुकूमत आके तोड़ी, पहले केसीआर की हुकूमत नहीं तोड़ी, इनकी तोड़ी, ऐसा कुछ भी नहीं है। ये एक लाइफ है, इसकी लाइफ खत्म हो रही है।
हाँ, देखो इसका लाइफ तो खत्म होके हो गए, 2 साल पहले हो गए, अक्टूबर 2024 में ही वो पूरा रोड ही टूट चुका था।
हाँ बिल्कुल सही बात है।
तो तब से 24 से जो रोड खराब है अभी तक क्यों नहीं बन रही है?
ये हम खुद पूछ रहे हैं हुकूमत से, आपके चैनल के थ्रू से यही बोल रहे हैं हमारे चीफ मिनिस्टर साहब को कि बहुत अच्छा काम कर रहे हैं, ये भी एक अच्छा काम करके दीजिए हमारे को,
अच्छा, आप अभी रेवंत रेड्डी सर से बोलते हैं कि ये ठीक करे,
ये ठीक करे, ये ठीक होने से उस्मानिया की भी अच्छा होगा इसके लिए।
सही है। तो उस्मानिया से पहले ये रोड ठीक होना चाहिए।
ये रोड है, रोड के नीचे नाला है, ये नाला बनना जरूरी है और जल्द से जल्द बनना।
हाँ।
अगर से इसको बनने में डिले हो रहा, हमारा घर नहीं चल सकता, क्योंकि हमारा 5 शॉप है।
आपका शॉप कितने सालों से?
हमारा शॉप पहले सामने था, फिर वहां से इधर आया, हमारा शॉप 5 साल से है, 5 साल से हम लोग यहाँ
5 साल से। तो 5 साल से ऐसा जब भी रोड टूट गया आपके लिए कितना नुकसान हुआ होगा?
जी। अभी नुकसान तो बहुत ही है ना साहब, रेंट देना है, इलेक्ट्रिसिटी है, बैठे से बच्चे का देना है, फिर हमारे घर का रेंट देना है, तो ये सब कैसा निकलेगा?
हाँ,
अगर से कारोबार चलेगा तो निकलेगा ये।
तो कारोबार ही बंद हो रहा है।
देखिए आप, बैरियर्स लगे हुए हैं, आज तो कुछ भी नहीं है, बस बैठे हुए हैं,
तो गवर्नमेंट में कोई आके आपको ऐसा ये शॉप वालों को हेल्प करना कुछ किया है कुछ लोगों ने?
अभी तक तो कुछ भी नहीं किया। करे तो बहुत अच्छी बात है, हम खुद चाहते हैं हमारी हेल्प हुई।
पर अभी तक तो कुछ हेल्प नहीं हुआ।
नहीं, गवर्नमेंट से तो हेल्प क्या होगा बोलो, रोड बना दिया तो वही हेल्प है हमारे लिए, हमको पैसा तो नहीं देंगे वो, दिया तो बहुत अच्छी बात है।
बट आपको इतना लॉस हो रहा है तो गवर्नमेंट का ये गलती गवर्नमेंट का है, तो आपके लिए थोड़ा पैसे तो देना होगा।
दिए तो बहुत अच्छी बात है, हमको वो नहीं दिए तो भी चलेगा, लेकिन रोड जल्द से जल्द बन गया तो लोग का आना जाना शुरू तो बिजनेस खुद ब खुद चलेगा ना साहब।
सही बात।
Thank you very much.
तो यहाँ के पान शॉप के ओनर ये बोल रहे हैं कि रेवंत रेड्डी साहब को रिक्वेस्ट कर रहे हैं कि ये रोड जो है पहले वो रोड को तो बनाओ, पैसे अगर लॉस हुआ, इनका लॉस हो रहा है, उन लॉस के लिए पैसे मिले ना मिले वो अलग सी बात है, बट पहले जल्द से जल्द ये रोड जो है वो ठीक हो जाए। ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు ఇక్కడ సూపర్వైజర్ అనే వాళ్ళు ఉన్నారు. ఆయన ఏం మాట్లాడతారో చూద్దాం. ఇక్కడ అసలు ఎట్లా ఏమైందన్నా?
ఇది ఎప్పుడో మన పాత నాల ఒక 60 ఇయర్స్ కింద కట్టిన నాల అది. అది ఎక్స్పైర్ డేట్ అయిపోయినది. దానివల్ల ఇప్పుడు బండ్లు వెహికల్ ఎక్కువ పడి లోడ్ పడి కింద కూలిపోయింది నాల.
మరి ఇప్పటిదాకా ఇదే దాంట్లో 6 సార్లు, ఇది ఆరోసారి కూలడం అనేది. మరి జిహెచ్ఎంసీ తరపున మీరేం చేస్తున్నారండి?
అంటే మేము కాంట్రాక్ట్ తరపున ఇక్కడ.
ఇప్పుడు కాంట్రాక్టర్ ఎవరు ఇక్కడ?
అబ్బుబకర్ అని.
ఎవరండి?
ప్రభాకర్.
ప్రభాకర్. మరి ఆయన వచ్చారు ఇక్కడికి?
వచ్చారు, అందరు వచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చి ఇవన్నీ బారు మన
మరి ఆయన ఏమంటున్నారు? కార్పొరేటర్ ఏమంటున్నారు?
కార్పొరేటర్ కూడా ఇక్కడ వచ్చాడు ఆల్రెడీ.
వచ్చారు. సరే, ఇది ఇప్పుడు ఇది ఒకటోసారో రెండోసారో కాదు కదండి.
వచ్చారు. అవును సార్.
ఇప్పటికీ ఇది ఇలా కూలిపోవడం ఆరోసారి. మరి ఇప్పుడు ఇలా కూలినప్పుడు ఆ ఉధృతిలో ఒక చిన్న పిల్లాడు ఎవరైనా పడి చనిపోయి ఉంటే దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు?
అందుకే జిహెచ్ఎం మన డిపార్ట్మెంట్ కానీ కాంట్రాక్టర్ కానీ అందరూ వచ్చారు ఇక్కడ. ఇష్యూ జరిగినప్పుడు అందరూ వచ్చేసి ఇక్కడ మొత్తం రోడ్డు బంద్ చేసి అన్ని బారిగేట్ పెట్టేసి ఎవరికి ఏం కాకుండా చేస్తున్నారు.
అవును, వచ్చారు. కరెక్ట్ అండి. ఇది కూలిపోయినప్పుడు అందరు వస్తున్నారు. మొన్న 2 వారాల క్రితమే, ఎక్కువ రోజులు కూడా కాదు, కేవలం 2 వారాల క్రితమే ఇక్కడే మళ్ళీ రోడ్డు కూడా కూలింది 2 వారాల క్రితం. అప్పుడు కూడా అందరు వచ్చారు. మరి ఒక రోడ్డు మీద బండ్లు రావడము, లోడు పడ్డం అనేది జరుగుతూనే ఉంటుంది.
కామన్ అది.
మరి లోడు పడగానే రోడ్డు విరిగిపోతే మనకి దానికి బాధ్యత ఎవరు?
అంటే ఇప్పుడు ఇది ఓల్డ్ది, దాన్ని ఓల్డ్, అది ఓల్డ్ నాల అది.
ఓల్డ్ నాలా.
దానివల్ల అది కూలిపోయింది. అది
నాలా ఓల్డ్ అందరికీ తెలిసిందే, 5 సార్లు కూలిపోయింది అది తెలిసిందే.
అవును.
మరి అన్ని తెలిసి కూడా ప్రజల ప్రాణాలతో ఇలా ఎందుకు ఆడుకుంటున్నట్టు?
ప్రజల పాత్రను ఆడుకోలే వాళ్ళు. ఆల్రెడీ టెండర్ పెట్టిన వరకు నడుస్తుంది ఇక్కడ. మళ్ళీ ఇష్యూ జరగకూడదు అని చెప్పేసి మళ్ళీ మొత్తం టెండర్ పెట్టి చేస్తున్నారు ఇక్కడ.
ఆల్రెడీ నడుస్తున్న ఒకవేళ ఈ రోడ్డు కూలినప్పుడు దీని మీద ఎవరైనా కుటుంబం ఒక కారుతో వెళ్తూ ఇదే నాలాలో పడి చనిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అంటే మీరు అంటున్నారు కదా ఆల్రెడీ మేము చర్య తీసుకుంటున్నాము, టెండర్ వేసామని. మరి ఆ టెండర్ వేసిన వాళ్ళకే బాధ్యత, లేకపోతే ఎవరిది బాధ్యత?
మాకేముండదు అండి.
మీకేముండదు. అంటే
అంటే మేము మాదంటే మాది ప్రైవేట్గా ఇక్కడ.
మీది ప్రైవేట్ది. అంటే ఇప్పుడు తప్పు ఎవరిది అంటారు? కార్పొరేటర్ది అంటారు. మరి
ఇంకా మనం చెప్పని ఇక్కడ
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ సూపర్వైజర్, మీ పైన ఎవరు ఉన్నట్టు?
మా పైన మా సార్ ఉంటారు.
ఎవరు? మీ కార్పొరేటర్ కదా,
కార్పొరేటర్ కాదు, మాది కాంట్రాక్టర్ ఉంటారు.
కాంట్రాక్టర్ ఉంటారు.
టెండర్ పెట్టింది కాబట్టి కాంట్రాక్టర్ ఉంటారు.
ఇంకా అంతేగాని మీకంటూ ఒక సంబంధం అనేది దీంతో లేదంటారు.
ఉంటుంది. మేము కూడా ఇక్కడ 24 గంటలు ఇక్కడే ఉంటాం, పర్యవేక్షిస్తుంటాం ఏం జరుగుతుంది మొత్తం బారిగేట్ కానీ అన్ని చూసుకుంటాం ఇక్కడ. అంటే మా మీద బాధ లేదు అనుకోకండి, మా మీద కూడా ఉంటుంది. మేము అన్నీ ఇక్కడ చూసుకుంటామండి.
మీరు ఇక్కడ అన్ని చూసుకుంటా ఉంటారు, కానీ ఒకవేళ ఇక్కడ ఎవరైనా ప్రాణాలు కోల్పోయినా ఏదైనా కానీ మీకు అయితే సంబంధం లేదు.
ఏం ఇష్యూ జరగకుండా అంతవరకు మేము జరగనీయం సార్. అది
అంతవరకు జరగనీరంటే ఇప్పుడు ఇది కూలిపోతుందని మీకు ముందే తెలుసా?
ముందట సార్
కదా. మరి ఇప్పుడు దీని మీద ఒక కారులో ఒక కుటుంబం వెళ్తున్నప్పుడు కూలిపోయి ఉంటే, వాళ్ళకి ఏమైనా అయ్యి ఉంటే అప్పుడు మీరు ఏ విధంగా చర్య తీసుకున్నట్టు?
అది డిపార్ట్మెంట్ చూసుకుంటాం.
ఇప్పుడే అన్నారుగా మీకు బాధ్యత ఉంది అని. మరి బాధ్యత ఉంది అన్నప్పుడు మరి ఏ డిపార్ట్మెంట్ సరే
వరకు నడుపుకున్నాను. మిగతా విషయం జిహెచ్ఎంసీ నాలా వరకు జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ చూసుకుంటారు.
అంటే ఇప్పుడు కార్పొరేటర్ తప్పనుకోవాలా, జిహెచ్ఎంసీ వాళ్ళ తప్పనాలా?
నేనేం చెప్పను కదా సార్, అంత.
మీరేం చెప్పడానికి రాదు, మళ్ళీ మీకు సంబంధం లేదంటారు.
Okay, thank you. ఓకే.
ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నట్లయితే సూపర్వైజర్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ మాకైతే సంబంధం లేదు, అదైతే జిహెచ్ఎంసీ వాళ్ళు తప్ప ఉండొచ్చు, లేకపోతే కార్పొరేటర్ తప్ప ఉండొచ్చు, మేమైతే ఏమీ చెప్పలేమని అయితే తీర్మానిస్తున్నారు. కానీ ఇక్కడ ఒకవేళ ప్రాణాలు కోల్పోతే అది ఎవరి కిందకి వెళ్తుంది అనేది మాత్రం మనకి తెలియదు అనమాట.